మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్ మరియు మాతృశ్రీ హాస్పిటల్ వేములవాడ వారి ఆధ్వర్యంలో నేడు ఆదివారం పట్టణంలోని మాతృశ్రీ హాస్పిటల్లో ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించినట్లు మాతృశ్రీ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ చీకోటి సంతోష్ కుమార్ తెలియజేశారు. ఈ శిబిరంలో వేములవాడ పట్టణంతో పాటుగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పాల్గొని గుండె, ఈసీజీ, 2D echo మొదలగు పరీక్షలు నిర్వహించుకుని అవసరం ఉన్న వారికి మందులు పంపిణీ చేశారు. కరీంనగర్, హైదరాబాద్ లాంటి దూర ప్రాంతాలకు వెళ్లకుండా పట్టణంలోని అధునాతన సౌకర్యాలతో మాతృశ్రీ ఆసుపత్రి ఏర్పాటు చేసినట్లు, కావున ప్రజలు ఆసుపత్రి వైద్య సేవలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ ఆసుపత్రి వైద్య బృందం, సిబ్బంది, మాతృశ్రీ ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నవంబర్ 17, ఈరోజు 2024 నాడు మాతృశ్రీ హాస్పిటల్, మల్లారం రోడ్ నందు మాతృశ్రీ హాస్పిటల్లో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించినాము. ఇందులో ఉచిత మెగా వైద్య శిబిరంలో గుండె వైద్య శిబిరం మరియు షుగర్ టెస్టులు చేయించినాము. ఇందులో ECG, 2D echo, HbA1c, RBS ఈ టెస్టులు చేసినాము. మిగతా టెస్టులలో 20-25% డిస్కౌంట్ ఇచ్చినాము. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మధ్య డయాబెటీస్ ఎక్కువ ఎక్కువ అవుతుంది, గుండె సంబంధిత వ్యాధులు ఎక్కువ అవుతున్నాయి. ఇవి దీని గురించి అవగాహన కల్పించాలని, దీని గురించి ఎవరైనా ఉన్నా ముందు బాగా జాగ్రత్తలు చేయాలని, దీనికి ఏమైనా గుండెకు సంబంధించిన వాళ్ళకి ఫ్రీ ఎకో క్యాంప్ చేస్తున్నాం. 2D echo మామూలుగా 2500 రూపాయలు ఛార్జ్ అవుతుంది. అలాంటిది మేము ఈరోజు ఫ్రీగా చేస్తున్నాం. HbA1c బయట 650 రూపాయలు అవుతుంది, అది రోజు మేము ఫ్రీగా చేస్తున్నాం. ఈసీజీ 200 ఉంటుంది, అది కూడా ఫ్రీగా చేస్తున్నాం. కొంతమందికి ఉచితంగా మందులు కూడా ఇచ్చినాము. ఇలాంటి క్యాంప్ పెట్టినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. మాతృశ్రీ హాస్పిటల్లో జనరల్ ఫిజిషియన్ సేవలు, ఆర్థోపెడిక్ సేవలు, మళ్ళీ ప్రతి మంగళవారం కార్డియాలజిస్ట్, ప్రముఖ కార్డియాలజిస్ట్ మెడికవర్ హాస్పిటల్స్ వాళ్ళు వస్తున్నారు. ప్రతి శుక్రవారం, రెండో శుక్రవారం, నాలుగో శుక్రవారం వస్తున్నారు. ఈ వైద్య సేవలు విస్తరిస్తున్నాము. మాది ముందు 6 పడకలు ఉన్న హాస్పిటల్ ఇప్పుడు 50 పడకల హాస్పిటల్ అయింది. ఇక్కడ నుంచి మనం ఎంతోమందికి ఇస్తున్నాం. చాలామందికి ఉచితంగా కన్సల్టేషన్ ఇస్తున్నాం. అవసరం మేరకు డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నాం. దీన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం.